ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు నీట్ అయినా ఐఐటి అయినా బెస్ట్ కోచింగ్ అందించే నెంబర్ వన్ విద్యా సంస్థ vidyavikas జూనియర్ కాలేజ్, jangareddygudem. పదో తరగతి తర్వాత మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై మీకు దగ్గరలోని విద్యా వికాస్ని తప్పకుండా ఎంచుకోండి.
ఇంటర్ పరీక్ష ఫలితాల్లో jangareddygudem విద్యా వికాస్ జూనియర్ కళాశాల విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ఉత్తమ ఫలితాల్లో రాష్ట్రంలోనే మెరుగైన స్థానంలో నిలిచారని విద్యా సంస్థల యాజమాన్యం పి సతీష్ చంద్, వి శ్రీనివాసులు తెలిపారు. వివరాల్లోకి వెళ్తే శనివారం విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాల్లో jangareddygudem పట్టణానికి చెందిన విద్యా వికాస్ జూనియర్ కాలేజ్ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రాంగణంలో అభినందన సభ ఏర్పాటు చేశారు. జూనియర్ ఇంటర్ ఎంపీసీలో పి పూర్ణ నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఐదు, శ్రావ్య సుష్మా నాలుగు వందల అరవై, కె మౌనిక నాలుగు వందల అరవై ఐదు మార్కులతో ప్రథమ స్థానంలో నిలిచారని, అలాగే భాస్కర్ జాన్ బెన్సన్ నాలుగు వందల అరవై నాలుగు, జ్యోత్స్నశ్రీ నాలుగు వందల అరవై నాలుగు, సింధు ప్రసన్న నాలుగు వందల అరవై నాలుగు, హర్షిత నాలుగు వందల అరవై నాలుగు మార్కులు సాధించారు. జూనియర్ ఇంటర్ బైపీసీలో షణ్ముఖ్ నాలుగు వందల ముప్పై ఐదు, శరణ్య నాలుగు వందల ముప్పై నాలుగు, సురేఖ నాలుగు వందల ముప్పై నాలుగు మార్కులు సాధించారు. ఇక సీనియర్ ఇంటర్ ఎంపీసీలో దేదీప్య తొమ్మిది వందల తొంభై, వై అమృత తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, బైపీసీలో శ్రావణ లక్ష్మి నాలుగు వందల ఎనభై నాలుగు మార్కులు సాధించారని కాలేజీ యాజమాన్యం తెలిపారు. అదేవిధంగా జూనియర్ బైపీసీలో నాలుగు వందల ముప్పై పైబడి ముగ్గురు, నాలుగు వందల ఇరవై పైబడి పదకొండు మంది ఆఫ్లాండ్ ఏరియాలోనే కనీవిని ఎరగని రీతిలో మార్కులు సాధించారని తెలిపారు. తమ విద్యార్థులు ఇంతటితో అత్యుత్తమ మార్కులు సాధించడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళు ప్రకటించినటువంటి రిజల్ట్లో విద్యా వికాస్ విద్యార్థులు మంచి ఫలితాలతో మన ఏరియా జిల్లా మొత్తం మీదే మంచి ఫలితాలు సాధించి మా విద్యా సంస్థ యొక్క పేరుని జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా పేరు పొందే విధంగా ప్రయత్నించడం మాకు చాలా ఆనందంగా ఉంది. జూనియర్ ఇంటరు ఎంపీసీ స్ట్రీమ్లో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ తోటి ముగ్గురు విద్యార్థులు, అట్లానే ఫోర్ సిక్స్టీ ఫోర్ తోటి ఒక నలుగురు విద్యార్థులు, అట్లానే మొ మొత్తం మో నాలుగు వందల అరవై మార్కులు పైబడి ఇరవై నాలుగు మంది విద్యార్థులతో ఎంపీసీ స్ట్రీమ్లో, అట్లానే బైపీసీ స్ట్రీమ్లో ఫోర్ ఫార్టీకి four thirty five, four thirty five ఇలా మార్కులతోటి four hundred above eighteen members తోటి మంచి మార్కు ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించారు.
ఈరోజు ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ ఫలితాల్లో మన jangareddygudem విద్యా వికాస్ విద్యా సంస్థలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైన విజయాలు సాధించాయని చెప్పడానికి గర్వపడుతున్నాం. చక్కగా ఈ మా లెక్చరర్స్ ఈ విజయాలు ఈ సాధించడానికి నిష్ణాతులైన మా లెక్చరర్స్, చాలా అనుభవం, అంకిత భావంతో ఉన్నటువంటి స్టాఫ్, అలాగే మంచిగా మా పిల్లలు, మా పేరెంట్స్ కోఆపరేషన్, ఇదంతా రిజల్ట్ రావటానికి సాధ్యపడింది. మేము కేవలం వన్ మంత్లోనే ఇంటర్మీడియట్ ట్రై తర్ఫీదు ఇవ్వడంతో రిజల్ట్ సాధించగలిగాం. ఎందుకంటే మెయిన్ మా టార్గెట్ జేఈ మెయిన్స్, ఎంసెట్ అందరికీ కూడా ఇంజనీరింగ్లో కానీ మెడికల్ స్ట్రీమ్లో కానీ మంచి కాలేజీల్లో సీట్లు వచ్చేలా ప్రయత్నించడమే మా లక్ష్యం. అందుకనే జేఈ మెయిన్స్లో కూడా టెన్ మెంబర్స్కి నైన్ అబవ్ వచ్చినాయి. అలాగే రాబోయే ఎంసెట్లో కానీ జేఈ మెయిన్స్ సెకండ్ స్ట్రీమ్లో కానీ అలాగే నీట్లో కానీ మంచి ఫలితాలు మా విద్యార్థులు సాధిస్తారు. ఇంటర్మీడియట్ రిజల్ట్ అనేది చాలా ఇంత ఇంత మంచిగా రావటం మాకు చాలా గర్వకారణం.
హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు పి స్వర్ణ. నేను vidyavikas కాలేజీలో చదువుతున్నాను. మొన్న జరిగిన ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్లో నాకు క్లాస్ ఫస్ట్ వచ్చింది. ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి. దీనికి కారణం మా పేరెంట్స్, మా టీచర్స్, మా గై మాకు ఇచ్చిన గైడెన్స్, మంచి డిసిప్లిన్ ఉన్న కాలేజ్. వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ మమ్మల్ని ఎంకరేజ్ చేసింది, మాలో కాన్ఫిడెన్స్ తెప్పించింది.
నా పేరు చైతన్య. నేను ఇక్కడ jangareddygudem vidyavikas కాలేజ్లో చదువుతున్నాను. ఇవాళ రిజల్ట్స్లో నేను జూనియర్ బైపీసీ నీట్ నుంచి ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ ఫైవ్ వచ్చినాయి. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ ఉన్న స్టాఫ్ మెంబర్స్కి, టీచర్స్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ సార్స్ అందరూ బాగా ప్రోత్సహించారని చెప్పి మేనేజ్మెంట్కి కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
నా పేరు నా పేరు జోష్యశ్రీ. మొన్న జరిగిన ఇంటర్ ఎగ్జామ్స్లో నాకు ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫోర్ వచ్చాయి. మా టీచర్స్ బాగా గైడెన్స్ ఇవ్వడం వలన నాకు బాగా మార్క్స్ వచ్చాయి.
అందరికీ నమస్కారం. నా పేరు దేదిప్య. నేను vidyavikas జూనియర్ కాలేజ్లో సెకండ్ ఈరోజు రిలీజ్ అయిన సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో నైన్ నైంటీ మార్క్స్ సాధించాను. I'm very happy for this and I'm very thankful to my parents and teachers. నేను నర్సరీ నుంచి ఇక్కడే చదువుతున్నాను అండ్ ఈ రిజల్ట్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మా స్టాఫ్కి ఇంకా మేనేజ్మెంట్కి మా పేరెంట్స్కి అందరికీ చాలా హ్యాపీ థ్యాంక్ఫుల్గా ఉన్నాను.
ఈ పండుగలంటే ఇంతే, ఫ్రెండ్స్ కి ఫ్యామిలీస్ కి తప్పకుండా శుభాకాంక్షలు చెప్పాల్సిందే. మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్ లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, jangareddygudem.